కిడ్నీల ఎదుగుదల లేక అనారోగ్యం పాలైన బాబు అప్పుల పాలు చేసి ఆరు లక్షలతో వైద్యమైన మెరుగుపడని బాబు ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, నిరుపేద కుటుంబం ఆపన్న హస్తం అందించిన శ్రీసీతారామ సేవాసమితి. గోదావరిఖని బస్టాండ్ కాలనీకి చెందిన దొనుగు రవీంద్ర, సృజన నిరుపేద దంపతుల కుమారుడు హర్షవర్ధన్ అనే తొమ్మిదేళ్ల బాబు కిడ్నీ ఎదుగుదల సరిగా లేక అనారోగ్య సమస్యలతో నరకయాతన అనుభవిస్తున్నాడు. ఇప్పటికే బాబు వైద్యం కోసం అప్పులు చేసి ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. నెల నెల మందుల ఖర్చులకు ఆరు వేల రూపాయలు సమకూర్చడానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోవడంతో మానసిక ఆందోళన చెందుతున్నారు. తల్లి సృజన కొడుకును తన కిడ్నీ దానం చేయడానికి నిర్ణయించుకుంది. కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ కోసం లక్షల్లో ఖర్చు కానుండడంతో దిక్కుతోచని స్థితిలో విలపిస్తున్నారు. బాబు పరిస్థితి తెలిసి ఎన్టీపీసీలోని శ్రీ సీతారామ సేవా సమితి అధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ చలించిపోయారు. వెంటనే సోషల్ మీడియా ద్వారా బాబును దాతలు ఆదుకోవాలని కోరారు. దీంతో స్పందించిన దాతలు ఆర్థిక సాయం చేయడానికి ముందుకు వచ్చారు. మంగళవారం శ్రీ సీతారామ సేవా సమితి అధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ ఆధ్వర్యంలో సభ్యురాలు కంది సుజాత, బిల్లా శ్రీదేవి, కొండురమ, జనగామ రాజేశ్వరి ద్వారా బాధిత బాబుకు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ధైర్యం కల్పించారు. బాబును ఆదుకోవడానికి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, మానవతావాదులు స్పందించి ముందుకు రావాలని గోలివాడ చంద్రకళ కోరారు.
పుట్టినాక ఆరు నెలల నుంచే ఇతనికి బయటపడ్డది. రెండు కిడ్నీలు పనిచేయడం లేదు, సరిగ్గా పెరుగుదల లేదు. దానివల్ల ఇప్పుడు కూలి పనిచేసే తను రవీందరు ఇప్పటికి ఆరు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ బాబు ఆపరేషన్కి ఇంకా ఆరు లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్ చెప్పడం జరిగింది. ఆపరేషన్ కోసం వాళ్ళ అమ్మ సృజన కిడ్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ చేతి ఖర్చులకు, డాక్టర్ హాస్పిటల్ ఖర్చుల కోసమే డబ్బులు లేక వాళ్ళ హాస్పిటల్ తీసు తీసుకుపోలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి దయచేసి దాతలు ఎవరైనా సరే ముందుకొచ్చి ఈ బాబుకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆపరేషన్ జరిపించి దాతలు సహకరించాలి. దాతలు సాయం చేసి ఈ బాబును బతికించాలని కోరుకుంటున్నాను.